సో హైకోర్టులో 1673 పోస్టులు అంటే ఇక్కడ అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. హైకోర్టు సంబంధించిన నోటిఫికేషన్లు దరఖాస్తుకు ఈ నెల 31 తుది గడువు అని చెప్పేసి ఇక్కడైతే చూడవచ్చు అనమాట. సో ఇక్కడ దరఖాస్తు జనవరి 31 తుది గడువు అని ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మీరు వెబ్సైట్లో కూడా వీటికి సంబంధించి చెక్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో కూడా పూర్తి డీటెయిల్స్ కూడా మీకు తెలిసే అవకాశం ఉంటుంది. సో అవసరమైతే వీడియోలు చేసే ప్రయత్నం కూడా ఇస్తాను వీటికి సంబంధించి, మీకు కోరుకుంటే అవసరమైతే. సో ఇక్కడ రైట్, తెలంగాణ న్యాయ మంత్రిత్వ శాఖ సబార్డినేట్ సర్వీసులో పోస్టుల భర్తీకి హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. హైకోర్టు పరిధిలో 212, తెలంగాణ జ్యుడిషియల్ మినిస్టీరియల్ సబార్డినేట్ సర్వీస్ పరిధిలో నాన్ టెక్నికల్ 1277, టెక్నికల్ 184, ఇలా మొత్తం 1673 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Court master, personal secretaries, computer operator, ఇక్కడ assistant examiner, typist, copyist, office subordinate, system analyst తదితర పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 34 ఏళ్ళ మధ్య ఉండాలి. Computer based test, merit list, skill test, certificate verification ద్వారా పోస్టులను భర్తీ చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 31. వివరాలకు వెబ్సైట్ ఇక్కడ tshc.gov.inను చూడవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఉన్న ఇన్ఫర్మేషన్. మీరు అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి విజిట్ చేసి వీటికి సంబంధించి మీరైతే తెలుసుకోండి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా.